Hi guys, welcome back to another video. నేను మీ Prakash, welcome to P P farm Telugu. So ఈరోజు మన ఫామ్ గురించి కంప్లీట్గా ఈరోజు ఏమేమి సెటప్ చేస్తున్నామో మొత్తం ప్రతి ఒక్కటి కూడా ఇన్ డీటెయిల్గా మీకు వివరిస్తాను, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. ఈరోజు ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను, గూస్ కోసం కొన్ని అక్కడ చిన్న కొలను లాంటిది ఏర్పాటు చేశాను, అది కూడా మీకు చూపిస్తాను. దానికంటే ముందు ఇంకోటి మనము రెడీ చేస్తున్నాము, అదైతే త్వరలో రాబోతుంది ఆ వీడియో, అది కూడా మీకు చూపిస్తాను. అండ్ లాస్ట్ వీడియో చివరిలో ఒక సర్ప్రైజ్ చూపించబోతున్నా, దానికి మాత్రం అస్సలు మిస్ అవ్వకూడదు. ఇందాకే ఇప్పుడు మొత్తం ఇక్కడ మొత్తం క్లీన్ చేసేసాము, చాలా చెత్త చెత్త ఉండే. సో అది వీడియో చివ వేరే వీడియోలో రాబోతుంది, అది అయితే మిస్ అవ్వకండి. ఓకే, సో ఫస్ట్ మనము ఏం తయారు చేసినామంటే ఇక్కడ కొన్ని మొద్దులు ఉండే, ఆ మొద్దులతోని కోళ్ళ కోసం అయితే ఒక మంచి బ్రీడింగ్ సెటప్ అయితే రెడీ చేస్తున్నాము. ఇంకా ఈ వీడియో కంప్లీట్ కాలేదు, ఇంకా తయారు చేస్తున్నాం. పెద్ద పెద్ద మొద్దులు ఉన్నాయి కదా, ఈ రెండు చాలా పెద్ద మొద్దులు, దీంతోనే మనం ఒక బ్రీడింగ్ సెటప్ అయితే రెడీ చేస్తున్నాం. ఇప్పుడు ఈరోజు కొన్ కొంత మాత్రం ఇగో రెడీ చేశాను, ఆ వీడియో కూడా ప్రాసెసింగ్లో ఉంది. సో అండ్ ఇక్కడ రేకులు ఉన్నాయి, ఈ రేకులేమో ఈ సైడ్ వేసేస్తా, అంటే ఈ ఫెన్సింగ్ సైడ్, ఎందుకంటే అక్కడ నుంచి ఎవరికి కనబడకుండా ఈ రేకులు అయితే నేను సెట్ చేయబోతున్నాను. అండ్ ఈరోజు మనము కూరగాయల కోసం కూడా కూరగాయలు కూడా ఇక్కడ పెట్టాము కదా, ఈ సైడ్లో, ఈ సైడ్ మొత్తం కూరగాయలు పెట్టాము. అది మా ఏమంటారు కోళ్ళు లోపలికి వెళ్ళకుండానే ఈ గ్రీన్ కంచేసాము అక్కడ వెళ్ళకుండా. అండ్ ఇది వచ్చేసి మన ఫామ్లో చెత్త పడేయడానికి ఈరోజే మొత్తం ఈ చెత్త మొత్తం సాఫ్ చేసి ఇందులో వేసాను. కొన్ని రోజుల్లో ఇది వాటర్ వేసేస్తే ఇది మొత్తం మురిగిపోతుంది. దాని తర్వాత ఈ దీన్ని మనం ఈ దేనికైనా వాడుకోవచ్చు అనమాట. అండ్ మామూలుగా మన గొర్రెల కోసం ఇదైతే వేస్తాము, అంటే పది గంటలకు దాన్ని తీసుకొచ్చి గొర్రెలు అనేది లోపల వేస్తామన్నమాట దీని లోపల. దాని తర్వాత బయటికి వెళ్ళిపోతాయి. మా లేగు ఉంది చూస్తున్నారు కదా, చాలా క్యూట్గా ఉంది. అయితే ఇప్పుడు ఈరోజు మీకు మన గూస్ కోసం, ఈ గూజ్ ఉన్నాయి కదా వెనక కనిపిస్తుందా, ఆ గూస్ కోసం అయితే మనం ఒక కొలను ఏర్పాటు చేసాము. ఆ వీడియో ఈరోజే రిలీజ్ చేశాను, అంటే ఈరోజే అప్లోడ్ చేశాను. ఓకే, సో ఇవే ఆ గూజ్. ఇందులో మూడు గూజ్ ఉన్నాయి. ఇంకా ఎగ్స్ స్టార్ట్ చేయలేదు, ఎగ్స్ పెడితే మన ఫాలోవర్స్కి ఎవరికైనా మనం ఇచ్చేద్దామని అనుకుంటున్నాను. నేను హైదరాబాద్ వచ్చినప్పుడు పట్టుకొస్తా, అక్కడ నుంచి మన అప్పుడు చెప్తాను నేను ఎవరికి ఇవ్వాలో. వాళ్ళు నాకు కమెంట్ చేయండి ఎవరికైతే గూజ్ అంటే ఇంకా పెట్టలేదు ఎగ్స్ అయితే, క్రాసింగ్ అయితే అవుతున్నాయి. ఎగ్స్ పెడితే ఏమో ఒక వన్ టూ డేస్లో పెడుతుండొచ్చు నాకు తెలిసి. సో ఒకవేళ పెడితే నేను అప్డేట్ చేస్తాను. మన ఎవరికైనా ఒకళ్ళకి ఇచ్చేసే, లేదంటే అవి చాలా చాలా గోల చేస్తున్నాయి, అమ్మడం అలాంటివి ఏం చేయను ఫ్రెండ్స్. ఇంకోటి ఇది ఉంది కదా కొలను, చూసారా? ఇది ఇంకా కంప్లీట్ కాలేదు. మొత్తం సర్కిల్లో మనం సిమెంట్ వేయాలన్నమాట. లోపల నీళ్ళు ఇంకకుండా సిమెంట్ వేస్తే కొద్దిగా ఈ నీళ్ళు అనేది చాలా స్వచ్ఛంగా కనిపిస్తాయి. మొత్తం మురికి మురికి ఉంది, రెడ్ మొత్తం చిలక భూమి కదా, రెడ్ రెడ్ కలర్లో ఉంది. ఇవి ఉన్నాయి కదా, ఎక్కడైనా వాటర్ కోసం అయితే సదుపాయం చేద్దాం అనుకుంటున్నాను. ఇది కూడా నెక్స్ట్ వీడియోలో నేను చూపించబోతున్నాను. సో ఫస్ట్ దాని తర్వాత మా ఫామ్ లోపల ఎంట్రీ చేద్దామా వద్దా? ఓన్లీ చూపిస్తాను. అంటే మేము ఉండే ప్లేస్ ఇదే. అంటే నేను మ్యాక్సిమం హైదరాబాద్లో ఉంటా, అక్కడే మన ఆఫీస్ ఉంది, పీపీ మ్యాజిక్ అని, పీపీ మ్యాజిక్ షోలు చేస్తూ ఉంటా కదా. సో అక్కడే నా ఆఫీస్ ఉంది. ఒకవేళ ఇంటికి వస్తే మాత్రం ఈడనే ఉంటా. ఇదే మన ఫామ్. అండ్ మన ఊరు ఈ నుంచి కొద్దిగా దూరం అనమాట, ఒక వన్ టూ కిలోమీటర్స్ లోపల ఉంటుంది. అక్కడికి వెళ్తే మన ఊరు ఉంటుంది. అక్కడ మాత్రం నేను ఇప్పుడు ప్రస్తుతం ఎక్కువ ఉండలేను. తర్వాత లోపల లోపల చూపియాలా మా ఇంట్లో వాళ్ళు ఎలా ఉందో? ఇప్పుడు వద్దులే, తర్వాత ఎప్పుడైనా వీలున్నప్పుడు చూపిస్తా. అండ్ దాని తర్వాత మన సిల్కీస్ కాదు, ఇక్కడ సిల్వర్ సెబ్రైట్ ఉన్నాయి. ఇంకా ప్రస్తుతం వాటి కోసం బ్రీడింగ్ సెటప్ అయితే రెడీ చేస్తున్నా. ఈ కొన్ని రోజులు పని కంప్లీట్ అయిపోయాక నేను హైదరాబాద్ అయితే వెళ్ళిపోతాను. ప్రస్తుతం ఇక్కడే ఉన్నాను. అంటే ఈ సెటప్స్ అన్నీ రెడీ చేస్తున్నా. సో లోపల ఉన్నాయి కదా సిల్వర్ సెబ్రైట్. ఈ ఎగ్స్ ఎక్కడ పెడుతున్నాయో నాకే అర్థం కావట్లేదు. ఎగ్స్ పెడుతుంది, అదేమో తినేస్తుంది. అండ్ ఈరోజు ఎక్కడ ఎగ్స్ పెట్టేసిందో తెలియదు. దీంతో మూడో ఎగ్. సో మొన్న వచ్చిన సగంలో పని కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోయినా. ఇప్పుడు మీకు మెయిన్ మా ఫామ్ లోపలికి తీసుకెళ్తాను, ఫామ్ లోపల ఎలా ఎలా ఉందో. అండ్ మొన్ననే ఈ కోడి ఉంది కదా, ఇక్కడ కోడి పోతుందో తెల్లది. ఆ కోడి ఏంటంటే మా రీసెంట్గా పిల్లి పట్టేసింది. పిల్లి పట్టేసిన తర్వాత అది పిల్లి పట్టేసిన తర్వాత అది వదిలించుకొని వచ్చింది. ఇప్పుడైతే ప్రస్తుతం బాగానే ఉంది. ఇతను మా గౌతమ్ మొత్తం నిన్న ప్లాస్టిక్ మొత్తం ఏరేసిండు. ఈరోజు కూడా ఏరుతుండు. ప్లాస్టిక్ ఏరవా నువ్వు? ఏరవా? సరే, ఇప్పుడే కోళ్లకు సాయంత్రం పూట అయినా వదిలేస్తాము, లేదంటే పొద్దున ఒక టైము, సాయంత్రం మధ్యలో మధ్యాహ్నం పూట మాత్రం లోపల వేసేస్తాము షెడ్ లోపల. అంటే బయట ఉంటే పిల్లులు మాత్రం పిల్లులు పెడతా బాగా ఉంది. దానికి సజెషన్స్ మీరే ఇవ్వండి. అంటే పిల్లలని ఎలా పట్టాలనేది నాకు అర్థం కాలే. ఒక ఉచ్చేసాం కానీ ఆ ఉచ్చులో అసలు పిల్లే పడలేదు. పిల్లి కాదు కదా, దాని తల్లి కూడా పడలే. ఒకవేళ లోపల ఇంకా మీకు చాలా చాలా సర్ప్రైజ్ చూపించబోతున్నాను. సో ఇది వచ్చేసి లోపల తీసుకెళ్తా. ఇదేంటంటే మనము సారీ ఈ చెక్కలు పట్టుకొచ్చిన, చెక్కలు అంటే ఆ చెక్కలు కాదు, ఈ కట్టె చెక్కలు. <laughs> ఓకే, సో ఇది ఎందుకు తీసుకొచ్చిన అంటే మనము కోడి కోడి కోసం అక్కడక్కడక్కడ బ్రీడింగ్ సెటప్ అయితే రెడీ చేస్తున్నాను. దాని అంటే చెక్కతోనే మనము తయారు చేస్తే ఎండకు కూడా కొద్దిగా కూలు ఉంటుంది. ఇందులో దుర్శనం చెక్కన, దుర్శనం చెక్క ఉండదని అంటుండు మా నాయన. ఇందులో ఉన్నాయి అవి ఫామ్ లోపల ఉండొద్దు అని చెప్తున్నారు. దానివల్ల ఏదేదో ప్రాబ్లమ్స్ వస్తాయంటే అది ఎంతవరకు నిజమో నాకు కూడా తెలీదు. అయితే గొర్రెలు వచ్చేసినాయి ఇందాకే, ట్వంటీ ఉన్నాయి, రెండు మేకలు ఉంటాయి, ట్వంటీ ఉన్నాయి. మిగతా మొత్తం కూడా అమ్మేసినాము, ఇవే ఉంటాయి. దాని తర్వాత ఇవి కూడా అమ్మేద్దామని అనుకుంటున్నాము. అండ్ దాంతోపాటు మన దగ్గర గిన్నె గిన్నె ఫాల్స్ కూడా తీసుకొచ్చినాం. మొన్న రీసెంట్లీ నాలుగు గిన్నె ఫాల్స్ తీసుకొచ్చినాం. ఒకటేమో కోడి పొడిచి అక్కడే అక్కడే చంపేసినాయి, అది మేల్ ఏమో చనిపోయినాయి చనిపోయింది. ఇక మూడే ఉన్నాయి. అండ్ లాస్ట్లో మీకు ఒక సర్ప్రైజ్ చూపిస్తాను కదా, ఇప్పుడు చూపించబోతున్నా. దానికంటే ముందు ఒక వింత చూడండి మీరు మా ఫామ్లో ఏం జరుగుతుందో. ఇగో బ్రీడింగ్ సెటప్ వేసాము. ఇందులో ఎన్ని బ్రీడ్స్ వేస్తున్నాయో మీకే అర్థం కావాలి, వాటికి అర్థం కావాలి, సారీ. చూడండి, ఒకటి, రెండు, దీంతో మూడు మూడు ఉన్నాయి. ఈ మూడు మొత్తం కూడా నెమలి గుడ్లను పొదుగుతున్నాయి. అంటే మీరు అనుకోవచ్చు భయ్యా మీరు నెమలి గుడ్లు ఎట్లా తీసుకొచ్చిరని. సో నెమలి గుడ్డు నేనేం తీసుకురాలేదు, మన ఎవరుంటారు మేకలు మేపనికి తీసుకెళ్తారు కదా, వాళ్ళు మేకలు మేపనికి పోయినప్పుడు చేనులో ఉంటాయి అవి. ఒక్కసారి ఆ మేకలు కానీ ఆ ప్లేస్లో నుంచి అట్లా పోయినాయి అనుకో, అవి బెదురుకొని ఆ ప్లేస్కే రావన్నమాట. నెమలు చాలా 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 యాక్టివ్. ఎందుకంటే నెమలి ఏదైతే గుడ్లు పెడుతుందో ఆ ఏరియా ఒక సరౌండింగ్ అనేది ఉంటుంది. ఆ ఏరియా నుంచి వచ్చేస్తే ఆ ప్లేస్కి వదిలేసుకొని ఇంకా వేరే చోటుకి వెళ్ళి గుడ్లు అయితే పెడతాయి. నాలుగు గుడ్లు పెట్టేసింది, దాని తర్వాత అది వెళ్ళిపోయింది అనమాట. దాని తర్వాత మనకు ఈ గుడ్లు అయితే ఇచ్చారు. ఇక మిగతా గుడ్లు అది ఏడు పెట్టుకుందో తెలియదు. అయితే తీసుకొచ్చాము. ఇవైతే ఒకవేళ ఈ పిల్లలు తీస్తే అవి కూడా మీకు అప్డేట్ చేస్తూ ఉంటా. అండ్ మేము అక్కడ ఒక బ్రీడింగ్ సెటప్ చేసాము, అక్కడ కూర్చుంటుంది, దాని తర్వాత అక్కడ వెళ్ళిపోతుంది. దానివల్ల గుడ్లు అనేది చాలా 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 ఖరాబ్ అవుతున్నాయి. ఓకే, అండ్ సెకండ్ వచ్చేసి ఇగో ఇందులో ఒక బ్రీడింగ్ సెటప్ చేసాము. ఓకే, కనిపిస్తుందా కనిపిస్తుందా? ఓకే, ఇందులో ఒక కోడి ఉంది, ఇది అయితే పొదుగుతుంది. అండ్ లోపల చూపిస్తాను ఇంకోటి. మన దగ్గర సిల్వర్ సారీ అమెరికన్ సిల్కీస్ ఉన్నాయి, వాటికి చూపిస్తాను. ఇప్పుడు కొద్దిగా లైట్ వేసేద్దాం అక్కడ. ఓకే, అండ్ డైమండ్ హౌస్ కూడా ఉన్నాయి, అందులోనే సెటప్ చేశాను. ఎందుకు అన్నీ ఒకటేసారి కలిపి పెట్టానంటే ఇక్కడ ఇది రెడీ అవుతుంది ఫ్రెండ్స్. మొన్న మీరు చూస్తుండొచ్చు రీసెంట్గా వీడియోలో మొత్తం నేను పైనుంచి రేకులేసి మొత్తం మూలలు కొట్టేసిన. దాని తర్వాత అది నాకు సరిగా అనిపించలేదు, ఎందుకంటే ఆ రే మొత్తం మూసివేయడం వల్ల దోమలు మొత్తం ఇందులోనే ఉంటుంది. విపరీతంగా దోమలు ఉన్నాయి ఇక్కడ మాత్రం, అసలు అంత విపరీతంగా ఉంది. ఇగో ఇది ఉంది కదా, తెలుసా, ఫినిక్స్ మేల్. మొన్నటి వరకు దాని ఆరోగ్యం చాలా బాగా ఇదైపోయింది, కానీ ఇప్పుడు రీసెంట్గా చాలా బాగా అయిపోయింది. అంటే ట్రీట్మెంట్ చేసేసరికి మీకు చూపిస్తాను.
ఇదే ఆ ఫినిక్స్. సో ఎంత బాగుంది కదా, చాలా చాలా క్యూట్గా ఉంది. కానీ ఇది ఇది ఉంది కదా, ఇది ఎందుకు ఇట్లా అయిపోతుందో అర్థం కావట్లేదు. దీని ఫీమేల్ ఏమో బయట ఉంది, అది మీకు తర్వాత చూపిస్తా. నేనే తీసేసాను ఈరోజు మొత్తం. ఇది రెడీ రెడీ అయిపోతే మనం ఇందులోనే వేసేద్దాం. దీని తోక మాత్రం చాలా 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 పెద్దగా అవుతుంది. చాలామంది అనుకుంటారు ఇది అడవి కోడి అని, అడవి కోడి కాదు ఇది, ఓకేనా? <laughs> ఓకే, నెక్స్ట్ మీకు లోపల ఇంకా వేరే చూపిస్తాను. డైమండ్ హౌస్ కూడా తీసుకొచ్చాను. ఇగో మన మన సావుకారి చూడండి ఎంత ఎంత గట్టి ఇది చేస్తుండో. ఇదే మన మాస్టర్ కేజీ. అప్పట్లో నేను డౌస్ కోసం చేశాను. అయితే డౌస్ అన్నీ కూడా చనిపోయినాయి ఫ్రెండ్స్, అంటే ఒక డిజీజ్ వచ్చి. అండ్ కొన్ని కొన్ని పావురాలేమో కొన్ని Birds ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ వచ్చేసినాయి. ఇగో ఇది చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. ఇది మా పెద్ద మాస్టర్ ఇతను. ఏ మాస్టర్ దా, ఇది ఉంది కదా, ఇది మాత్రం చాలా చాలా క్యూట్ అసలు. ఇదైతే క్రాస్ అవ్వనిస్తలేదు. ఇది చూ ఇంకోటి ఫీమేల్ చూపిస్తాను మీకు. ఈడుంది, ఇది కనిపిస్తుందా? ఇక్కడ కనిపిస్తుంది. ఇదే ఫీమేల్. ఇక్కడ ఫీమేల్ ఉంది. ఇది ఇది ఫీమేల్, ఇది మేల్ ఉంది. ఇది మేల్. ఎంత బాగుంది కదా. ఏమే మా డాటరు అంటే ఇంటికి వస్తే చాలా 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 ఆగమైపోతుంది ఎండకు, బాగా తిరుగుతూనే ఉంటారు చిన్నపిల్లలు, అక్కడ ఉంటే చాలా బాగుంటుంది. ఈమె పేరు సహారా, మా డాటర్ ఈమె. మిగతా గౌతమ్ అందరు కనిపిస్తారు కదా, వాళ్ళు మా అన్న కొడుకులు. అయితే ఇక్కడ ఫ్యాంటెల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. సో ఆ ఫ్యాంటెల్స్ కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇది ఆ ఫ్యాంటెల్, ఇది ఇది ఫీమేల్, ఇది మేల్ ఇప్పుడు వస్తుంది చూడండి. ఇది మేల్ ఫీమేల్ రెండు కూడా ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు. మేల్ ఫీమేల్ రెండు కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ రెండు కూడా మనము ప్రస్తుతం పెంచుతున్నాము. అంటే మొన్ననే రీసెంట్గా నేను ముర్గి చౌక్ దగ్గర నుంచి తీసుకొచ్చాను. చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది ముర్గి చౌక్ ఎక్కడుందని. ముర్గి చౌక్ వచ్చేసి మనకు చార్మినార్ దగ్గర చార్మినార్ దగ్గర ముర్గి చౌక్ ఉంటుంది. సో అక్కడ వెళ్తే మీకు ప్రతి ఒక్క బర్డ్ కూడా దొరుకుతుంది. అండ్ కాకులు కూడా అమ్ముతున్నారు. కాకులు అంటే నేను దాని గురించి పూర్తిగా వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ వాళ్ళు అలౌ చేయరనమాట ముర్గి చౌక్ దగ్గర. సో వీలుంటే మీరు అక్కడ వెళ్ళి విజిట్ చేయొచ్చు. ఇంకోటి ఎర్రగడ్డ మార్కెట్ ఉంది, అక్కడ కూడా మీకు Birds అనేవి దొరికిపోతాయి. అండ్ ముర్గి చౌక్ దగ్గర మీకు అన్ని చాలా తక్కువలో దొరుకుతాయి Birds అన్ని కూడా. కానీ మీరు వెళ్ళేటప్పుడు అక్కడ చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది Birds, అంటే ఏవి హెల్త్గా ఉన్నాయి ఏంది అనేది. సరిపావు ఓ ఫినిక్స్ ఇయర్ ఇదే ఇయర్ ఈ పెట్టాలి
कच्चा
మొత్తం. అయితే ఇంకోటి మీకు డైమండ్ హౌస్, డైమండ్ హౌస్ చూపిస్తాను మీకు ఇప్పుడు.
सेना बुझेछु त
ఇగో డైమండ్ హౌస్, ఇందులో ఒకటే మేల్ ఉంది, మిగతా అన్ని ఫీమేల్స్ అనుకుంటా.
तिमी
మన రాజుకు స్టార్ట్ అయిందిగా.
बुझ्यौ।
ఓకే, మొత్తం మేల్. ఇది వచ్చేసి చాలా గోల గోల చేస్తుంది, చాలా యాక్టివ్గా ఉంది అసలు. అసలు ఈ Birds దగ్గర ఉంటే నా అసలు అన్నీ మర్చిపోతాం. అందుకే మీరు అనుకోవచ్చు ప్రకాష్ నువ్వు బిజినెస్ చేస్తున్నావు అని. నో, నేనైతే బిజినెస్ అని అనుకోలేదు అసలు ఇప్పటివరకు. ఎందుకంటే నాటుకోళ్ళు పెంచుతామంటే ఏదో పెంచుతున్నా అంతే తప్ప దాని గురించి దగ్గర నుంచి అసలు లాభం అనేది ఇప్పటివరకు నేనేం తీసుకోలేదు. నా మ్యాజిక్ ద్వారా ఏదైతే అమౌంట్ వస్తుందో దాన్ని మొత్తం దీనికే ఖర్చు పెడుతున్నా. అర్థమైందా? అంటే ఎట్లా అంటే ఇది ఒక రకమైన ప్యాషన్. అది ఎందుకు వస్తుందో ఎందుకు తీసుకుంటున్నానో అర్థం కాదు. కొన్ని రకరకాల కోళ్ళన్నీ కూడా మనం ఫ్యాన్సీ బ్రీడ్స్ అని పెంచుదాం అనుకుంటున్నాను. ఇంకోటి ఈ ప్లేస్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నా అంటే మనకు ఒక పర్టికులర్గా ఒక ప్లేస్ ఉండాలి. అండ్ మన సబ్స్క్రైబర్ కానీ ఎవరైనా వచ్చి Birds ని చూసి విజిట్ చేసి వెళ్ళొచ్చు. పిల్లలందరూ కూడా వెళ్ళి వచ్చి Birds అన్నీ కూడా విజిట్ చేయొచ్చు, అంటే చూసి వెళ్ళొచ్చు. అలా అని మనం ఒక మంచి యానిమల్ చిన్న జూ లాంటిది అయితే ఏర్పాటు చేద్దామని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. అది ఎంతవరకు సాధ్యమో తెలీదు, మీరు కానీ సపోర్ట్ చేస్తే మనం అన్నీ కూడా చేయొచ్చు. అండ్ ఆస్ట్రిచ్ కూడా తీసుకురావాలి మెల్లమెల్లగా, and macaw parrots and swan కూడా తీసుకురావాలి. సో అవన్నీ అనుకుంటున్నా. ఇప్పుడే మనం ప్రయత్నం స్టార్ట్ చేస్తాం, మెల్లమెల్లగా స్టార్ట్ చేస్తూనే ఉన్నాం. మీ సపోర్ట్ చే ఉంటే ఇంకా నేను ఏదైనా చేయొచ్చు. సో సపోర్ట్ చేస్తూ ఉండండి. అంటే మీరు జస్ట్ మీ దగ్గర నుంచి నేను డబ్బులు అడుగుతలేదు, ఏం లేదు. అంటే వీడియో చూసి కొద్దిగా లైక్ చేయడం, షేర్ చేయడం అది ఒకటి చేస్తే చాలు. అండ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే మీ ఇష్టం అది కూడా. అంటే Exotic bird ఇంకా మీకు కావాలంటే నా దగ్గర ఏమైనా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఏమన్నా ఇప్పుడు బ్రీడ్స్ అన్నీ నేను ఇన్నిగానే పెంచలేను కదా, ఎక్స్ట్రా అయితే నేనే మన ఫాలోవర్స్కి కానీ మన సబ్స్క్రైబర్ కానీ ఇచ్చేద్దామని అనుకుంటున్నా. ఎందుకంటే నేను సారీ నేను ఇది బిజినెస్ కోసం చేస్తలేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బిజినెస్ కోసం అసలే చేస్తలేను, నా ప్యాషన్ కొద్దిగా చేస్తున్నా. ఎవరైనా మన ఫామ్కి విజిట్ చేయొచ్చు, అంటే ఇప్పుడు కాదు, సో కొన్ని రోజుల్లో నేను చెప్తాను అది ఎప్పుడు విజిట్ చేస్తారా ఏందని చెప్పేసి. అంటే మొత్తము రెడీ అవ్వాలి కదా దానికోసమని. సో ఇంకోటి నాటుకోళ్ళ గురించి ఇప్పుడు నెక్స్ట్ అదే వీడియో చేయబోతున్నా. సో నాటుకోళ్ళు ఎందుకు అంటే దాంట్లో లాస్ ఉంటాయా లాభం ఉంటుందా అని కూడా నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అంటే వేరే వాళ్ళ చాలామంది దగ్గర నేను కనుక్కున్నా అండ్ నాకు అనిపించింది నేను చేయబో చెప్పబోతున్నా. ఓకే, సో దానికి నేను ఎక్కువ పట్టించుకుంటలేను నాటుకోళ్ళకి, ఎందుకంటే మనం ఫ్యాన్సీ బ్రీడ్స్ మీద వాటి కనే తిరుగుతున్నాం ఎక్కువగా. అంటే చిన్న చిన్న Birds రెస్క్యూ అలాంటివి చేద్దామని ఆలోచన వెళ్తుంది. అండ్ ఇంకోటి కోళ్ళను కటింగ్ చేయడం అది ఇది నాకు అస్సలు నచ్చట్లేదు. అది అంటే మనం పెంచుకున్న కోళ్ళను ఎవరో పట్టుకెళ్తా ఉంటే ఆ బాధ లోపల నుంచి వస్తూ ఉంది. అందుకని అసలు ఈ బర్డ్స్ని అంటే నాటుకోళ్ళను కూడా పెంచబుద్ధి కావట్లేదు. ఏదో ప్యాషన్ కొద్ది కొన్ని పెంచుకున్నాము. మీరు అనుకోవచ్చు ప్రకాష్ నువ్వు మరి నువ్వు చికెన్ తింటావా అంటే, చికెన్ తింటున్న అలవాటైంది కానీ ఇప్పుడు మానేద్దామంటే అసలు కావట్లేదు. అది అంటే మెల్లగా మానేసిన చా అప్పట్లో అప్పట్లో అనుకుంటే ఇప్పుడు నేను చాలా తక్కువ చేసేసిన చికెన్ కానీ ఈ వెజిటేరియన్ వైపు ఎక్కువగా ఇదవుతున్నా కదా అది. కానీ మన ఫాలోవర్స్ అందరు కూడా నాటుకోళ్ళు పెంచడం అది వాళ్ళకి నేనేం వద్దాను, వాళ్ళ ఇష్టం అది, ఎవరి ఇష్టం వాళ్ళది. అంటే మనము ఏదైతే Birds ఉన్నాయో వాటికి ఏం హామ్ చేయకుండా వాటికి చాలా మంచిగా చూసుకుంటే నో తప్పు, అందులో తప్పేం లేదు. మీరు అనుకోవచ్చు మరి ప్ర ప్రకాష్ అవన్నీ పెంచడం ఎందుకు, వదిలేయచ్చు కదా, నువ్వు ప్రశాంతంగా ఉండొచ్చు కదా అని. అంటే ఈ Birds అన్నీ కూడా Exotic birds, వీటికి ఈ బోన్లోనే ఉంచితేనే బాగుంటాయి. అవి బయట ఉంటే అవి బతకలేవు, సర్వైవల్ కాలేవు అనమాట. ఈ డైమండ్ హౌస్ ఇక్కడికి కావు, మన ఇండియా అయితే కావు. సో వైల్డ్ వైల్డ్ అంటే మన ఇండియన్వి కావు, ఇండియా పెంచలే పెంచలేమన్నమాట వైల్డ్ యాక్ట్ కింద చాలా మటుకు. ఇవన్నీ కూడా వేరే వేరే వైల్డ్వి అసలు పెంచద్దు అనమాట ఎక్కువ మటుకు. ఇంకోటి ఇది ఇంకా మాట్లాడితే ఇంకా ఏదో ఒకటి మా మాట్లాడుతూనే ఉంటా, చాలా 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 రకాలుగా వస్తూనే ఉంటాయి. ఇంకా చెప్పాలి కానీ ఇప్పటికే వీడియో ఎండ్ చేస్తున్నా. So thank you friends. Video నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి, ఎందుకంటే చాలా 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 కష్టపడుతున్నా. <laughs> జస్ట్ జోక్, మీ ఇష్టం. Okay, thank you.